Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పంటలలో మొక్క పెరుగుదలకు చేయవలసిన పనులు, పాటించవలసిన చర్యలు, వాడవలసిన మందుల గురించి పూర్తి సమాచారం కూడా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. పంట వేసే ప్రతి రైతు కూడా ఎదుర్కొనే సమస్యలలో ప్రధానమైనది పెరుగుదల సమస్య. రైతులు పంట పెరుగుదలకు అనేక రకాల ఎరువులు, మందులు వాడుతున్న పంటలలో గ్రోతింగ్ పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి ఈ వీడియో అయితే ఉపయోగకరంగానే చెప్పవచ్చు. అయితే పంటలలో మొక్క ఏపుగా నిటారుగా పెరగడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. దానిలో భాగంగా ఈ వీడియోలో జిబ్రెలిక్ యాసిడ్ గురించి చర్చించుకుందాం. అసలు ఈ జిబ్రెలిక్ యాసిడ్ అంటే ఏమిటి, జిబ్రెలిక్ యాసిడ్ ఏ ఏ పంటలో వాడుకోవచ్చు, ఎటువంటి పంటల్లో వాడాలి అనే విషయాల గురించి, అదేవిధంగా జిబ్రెలిక్ యాసిడ్ అసలు ఏంటిది, జిబ్రెలిక్ యాసిడ్ పంటలలో ఎందుకు వాడాలి, ఎటువంటి పంటలో వాడాలి అనే విషయాల గురించి, అదేవిధంగా పంట ఏ సమయంలో వాడాలి, దీని యొక్క ధర ఎంత, మోతాదు ఎంత, ఇది మార్కెట్లో ఎన్ని రకాలుగా దొరుకుతాయి, జిబ్రెలిక్ యాసిడ్ యొక్క ధర ఎంత, అదేవిధంగా అవసరాన్ని మించి వాడినట్లయితే కలిగే దుష్ప్రభావాలు, కలిగే లాభాలు, దీనితో పాటుగా వేరే ఇతర మందులు కలపవచ్చా లేదా, ఈ జిబ్రెలిక్ యాసిడ్ గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. జిబ్రెలిక్ యాసిడ్ ఇది ఒక హార్మోన్, జిబ్రెలిక్లో ఉంటుంది. జిబ్రెలిక్ అనేది మొక్క పెరుగుదలను ప్రేరేపించేటటువంటి ఒక హార్మోన్గా చెప్పవచ్చు. జిబ్రెలిక్ అనేది సహజంగానే మొక్కలలో ముందుగానే ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలలో వీటి లోపం లోపించినప్పుడు పైపాటుగా మనము అందించవచ్చు. జిబ్రెలిక్ని పైపాటుగా పిచికారీ చేయవచ్చు. ఇది మొక్క యొక్క హైట్ను పెంచడానికి ప్రేరేపిస్తుంది. ముందుగా జిబ్రెలిక్ యాసిడ్ యొక్క లాభాలు చూసుకుందాం. దీని యొక్క లాభాలు కనుక చూసినట్లయితే మొక్కలలోని ఇంటర్నోడ్ని పెంచుతుంది. అనగా మొక్క యొక్క కణుపుల మధ్య దూరాన్ని పెంచి మొక్క హైట్ పెరగడానికి ప్రేరేపిస్తుంది. అదేవిధంగా మొక్కలలోని కాయ యొక్క సైజును పెంచడంలోనూ, ఆకుల యొక్క సైజును పెంచడంలోనూ ఈ జిబ్రెలిక్ యాసిడ్ అనేది ఒక హార్మోన్గా ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాల మొక్కలను పొడవుగా పెరగడంలోనూ సహకరిస్తుంది. ఈ విధంగా మొక్కల యొక్క హైట్ పెరగడానికి జిబ్రెలిక్ యాసిడ్ అనేది ఒక హార్మోన్గా మొక్కలపై పనిచేస్తుంది. జిబ్రెలిక్ యాసిడ్ మొక్కలలో ఎప్పుడు వాడాలి కనుక చూసినట్లయితే మీ పంటలలో అనేక రకాల ఎరువులు, మందులు వాడినా కూడా మొక్కలలో పెరుగుదల లేనప్పుడు దీనిని మొక్కలపై పిచికారీ చేసినట్లయితే మొక్కలు హైట్ పెరగడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ఈ జిబ్రెలిక్ యాసిడ్ ఎటువంటి పంటలలో వాడుకోవచ్చు కనుక మనం ముందుగా చూసినట్లయితే దీనిని ముఖ్యంగా వరి, టమాటా, మిర్చి, మిరప, పత్తి, అరటి, అదేవిధంగా అన్ని రకాల పండ్ల తోటలను, గ్రేప్స్, చెరుకు, అన్ని రకాల పంటల్లో దీనిని వాడుకోవచ్చు. జిబ్రెలిక్ యాసిడ్ యొక్క పంటలపై పిచికారీ చేసే మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే జిబ్రెలిక్ యాసిడ్ మార్కెట్లలో మనకు రెండు రకాలుగా అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ వన్ పౌడర్ రూపంలో ఉండేటువంటి జిబ్రెలిక్ యాసిడ్, రెండవది లిక్విడ్ రూపంలో ఉండేటటువంటి జిబ్రెలిక్ యాసిడ్. ముందుగా పౌడర్ రూపంలో ఉండేటువంటి జిబ్రెలిక్ యాసిడ్ యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే 1 గ్రాము 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. లిక్విడ్ రూపంలో ఉండేటటువంటి జిబ్రెలిక్ యాసిడ్ కనుక చూసుకున్నట్లయితే 100 నుండి 150 ml 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అయితే ఈ జిబ్రెలిక్ యాసిడ్ ఎంత ప్రభావంగా పనిచేస్తుందంటే పిచికారీ చేసిన 2 నుంచి 3 రోజుల లోపలే మనకు రిజల్ట్ కనిపించడం జరుగుతుంది. జిబ్రెలిక్ యాసిడ్ యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు 1 గ్రాము 50 రూపాయలలో ఉంటుంది. ఇది పౌడర్ రూపంలో ఉండేటటువంటి జిబ్రెలిక్ యాసిడ్. 100 ml gibberellic acid 150 రూపాయలు ఉంటుంది. ఇది లిక్విడ్ రూపంలో దొరికేటటువంటి జిబ్రెలిక్ యాసిడ్. జిబ్రెలిక్ యాసిడ్ వాడాలనుకునే రైతులకు ముఖ్య గమనిక, దీనిని అవసరాన్ని మించి వాడినట్లయితే మొక్క యొక్క హైటు మరీ ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా మొక్కలు ఎరుపు లేదా పసుపు రంగులోకి మారిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మోతాదు మించి ఎక్కువగా పిచికారీ చేయకండి, అవసరం ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోండి. అయితే ఇక్కడ కొంతమందికి డౌట్ రావచ్చు, ఇది ఇతర వేరే మందులతో కలిపి స్ప్రే చేసుకోవచ్చా? దీనిని ఇతర ఏ మందులతో కలిపి స్ప్రే చేయకండి. చేస్తే పెద్దగా ప్రభావం అనేది మనకు ఏమి కనిపించదు. దీన్ని సపరేట్గా మనం కనుక స్ప్రే చేసినట్లయితే మనకు 100% రిజల్ట్ అయితే ఉంటుంది. పంటలలో మొక్క హైట్ పెరగడానికి వాడవలసిన మందు గురించి పూర్తి సమాచారం అయితే అందిందనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.